సుశాంత్ సింగ్ రాజ్పుత్ వరుస విజయాలను అందుకుంటూ ఫుల్ ఫామ్లో ఉన్న ఈ యంగ్ హీరో ఉన్నట్టుండి ఆత్మహత్య చేసుకోవడం అప్పట్లో యావత్ దేశాన్ని కలిచివేసింది. గత కొన్నేళ్లుగా సుశాంత్ మృతిపై సిబిఐ విచారణ జరుపుతూనే ఉన్నారు. తాజాగా ఈ కేసులో సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఎట్టకేలకు దర్యాప్తు పూర్తి చేసి క్లోజర్ రిపోర్ట్ను దాఖలు చేసింది. జూన్ 14, 2020 ముంబైలోని బాంద్రాలో తన నివాసంలో సుశాంత్ ఆత్మహత్య చేసుకున్నారు. ఈ కేసును గత 4 సంవత్సరాలుగా దర్యాప్తు చేసిన సిబిఐ తుది నివేదికను కోర్టులో ప్రవేశపెట్టింది. ఆత్మహత్య కాదు, హత్య అనడానికి సంబంధించిన ఆధారాలేవీ లభించలేదని వెల్లడించింది. ఇక సుశాంత్ మరణం తర్వాత ముంబై పోలీసులు ప్రాథమిక దర్యాప్తు నిర్వహించారు. నివేదిక ప్రకారం సుశాంత్ ఇంట్లోకి ఎవరూ బలవంతంగా ప్రవేశించినట్లు ఎటువంటి ఆధారాలు లభించలేదని, ఆయన కొంతకాలంగా నిరాశతో ఉన్నాడని, సుశాంత్ మరణానికి ఇదే కారణం కావచ్చని పోలీసులు తెలిపారు. దానికి తోడు సుశాంత్ నివాసంలో ఎలాంటి సూసైడ్ నోట్ లభించలేదన్నారు. ఇక సుశాంత్ సింగ్ రాజ్పుత్ మరణించిన కొన్ని వారాల్లోనే ఆయన ప్రేయసి రియా చక్రవర్తిపై ఆరోపణలు వచ్చాయి. బీహార్లో దాఖలు చేసిన ఎఫ్ఐఆర్లో సుశాంత్ను రియా పూర్తిగా డ్రగ్ బానిసగా మార్చేసి బలవంతంగా నిర్బంధించారని ఆరోపించారు. దీంతో ఈ విషయంపై బీహార్, మహారాష్ట్ర పోలీసుల మధ్య వివాదం చెలరేగింది. బీహార్ ప్రభుత్వం ఈ కేసును సిబిఐకి అప్పగించాలని సిఫార్సు చేయగా కేంద్ర ప్రభుత్వం వెంటనే దానిని అంగీకరించింది. ఆగస్టు 19, 2020న సుప్రీంకోర్టు సిబిఐకి పూర్తి అధికారాలిచ్చి దర్యాప్తు ప్రారంభించాలని ఆదేశించింది. సిబిఐ వివిధ కోణాల్లో దర్యాప్తు చేసి చివరకు 2025లో తన ముగింపు నివేదికను సమర్పించింది. అయితే ఈ కేసులో రియా చక్రవర్తి నిర్దోషిగా బయటపడింది. గత 4 ఏళ్లుగా దర్యాప్తులు, కోర్టు చర్యలతో ఇబ్బంది పడిన రియా ఇప్పుడు కొత్త జీవితాన్ని ప్రారంభించినట్లు తెలుస్తోంది. ఇప్పుడు ఆమె సినిమాల్లో తిరిగి యాక్టివ్ అయ్యే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. అయితే ఈ తీర్పును కొందరు యాక్సెప్ట్ చేస్తుండగా సుశాంత్ రాజ్పుత్ ఫ్యాన్స్ మాత్రం వ్యతిరేకిస్తున్నారు. సుశాంత్ మరణానికి జస్టిస్ ఇదేనా అంటూ ప్రశ్నిస్తున్నారు.